అనంతపురంలో నిర్వహించనున్న సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభను జయప్రదం చేయాలని మంత్రి గొట్టిపాటి రవి ప్రజలకు పిలుపునిచ్చారు. సత్యసాయి జిల్లా ధర్మవరంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ ఆధ్వర్యంలో నిర్వహించిన నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంలో ఆయన పాల్గొన్నారు.
రేపు కూటమి మీటింగ్ ఉంది 10వ తారీఖున. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా బీజేపీ వాళ్ళు అందరం కలిసి సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే కార్యక్రమం దాదాపు సంవత్సరం 4 నెలలు అయింది ప్రభుత్వ అధికారంలోకి వచ్చి. పెన్షన్లు ఇవ్వటం కానీ, ప్రజలకి ఇచ్చిన మాట ప్రకారం గ్యాస్ మహిళలకి ఇవ్వటం కానీ 3 సిలిండర్లు, అదేవిధంగా తల్లికి వందనం ద్వారా ఒకరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా పిల్లల చదువుకి ఇవ్వటం కానీ, రైతులకు డబ్బులు వేయటం కానీ, అన్నా క్యాంటీన్లు మళ్ళీ వాటిని ఓపెన్ చేయటం కానీ, చదువుకున్న యువకులందరూ కూడా డిఎస్సి ద్వారా 16,300 మందికి ఉద్యోగాలు ఇవ్వటం కానీ, ఈ సభ ద్వారా అనంతపురం గడ్డ మీద నుంచి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ సంవత్సరం 3 నెలల్లో మేమేం చేశాము, ఓ పక్కన సంక్షేమం, మరో పక్కన అభివృద్ధి, రోడ్లు వేయటం కానీ, ఇట్లాంటి కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రజలకు చెప్పాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ఇక్కడ మీటింగ్ పెట్టింది.